संग संग चलो बढ़ते। योगा से जागा सारा संसार है, योगा से जागा सारा संसार है। हो स्वच्छ मन रहे स्वच्छता, हर काज में हो नई।
उठता है शीश अभिमान से, कर योग जब की जान से, हिम्मत से अब हम हैं योग आगे बढ़े, तारों से आज हमें जाना है, दुनिया को योग ये सिखाना है। भारत बनेगा अब विश्व गुरु, इस लक्ष्य को हमें पाना है। योगा ही ऐसा कर्म है जिसका ना कोई धर्म है, इससे ही मिटता अंधकार है। योग सभी करते रहो, संग संग चलो बढ़ते रहो, योग सभी करते सारा संसार है।
చంద్రబాబు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే June twenty first Yogandhra day ఉందో, యోగా డే ఉందో, దాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజల ఆరోగ్యం, ప్రజలు ప్రశాంతంగా ఉండి తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే యోగా యొక్క ప్రాశస్త్యాన్ని, యోగాని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారుగా ఆదేశాలు ఇవ్వటం ఆంధ్రప్రదేశ్లో, దాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లాలో ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పటికి? మన కొత్తపట్నం బీచ్లో కూడా, బీచ్లో కానీ మొత్తం టూరిస్ట్ ప్లేసుల్లో, వివిధ ప్రదేశాల్లో, టెంపుల్స్లో, టూరిజం ప్లేసెస్లో, డిఫరెంట్ ప్లేస్లో యోగా కార్యక్రమం అంటే యోగా యొక్క ప్రాధాన్యతను తెలియజేయటం, యోగా అవసరాన్ని తెలియజేయటం. మనం ఏదైతే మన యొక్క దైనందిన కార్యక్రమాల్లో పడిపోయి రకరకాల ఆలోచనతో బిజీ షెడ్యూల్లో ఉండి ఆరోగ్యాన్ని విస్మరిస్తున్న వేల సంవత్సరాల క్రితమే మన యోగా గురువులు కావచ్చు, ఋషులు విదే
యోగా సందర్భంగా యోగా మనకి ఎంత మంచిది హెల్త్ అనేది మనందరూ గమనించాలి. ఈ one month yoga special classes పెట్టి దాని అవగాహనను ఆ, ప్రజల్లో పెంచుకోవటము చాలా అవసరము. యోగా అనేది అటు బాడీకి, మైండ్కి మంచి కోఆర్డినేషన్ నుండి, ఎందుకంటే యోగా చేస్తే ఉత్త ఫిజికల్ ఎక్సర్సైజే కాకుండా మెడిటేషన్, దానివల్ల బాడీ, సోల్ అన్నీ బాగుంటాయి వాటి కోఆర్డినేషన్. అందుకని ఈరోజు ఇప్పుడున్న సందర్భంలో ప్రతి ఒక్కరికి ఎన్నో బీపీలు, షుగర్లు తొందర తొందరగా వస్తాయి. అందుకని మనం యోగా చేస్తే మంచి హెల్తీగా ఉంటాం అనే విషయం మనం తెలుసుకొని ప్రతి ఒక్కరు మంచి హెల్త్ కోసం, మంచి పీస్ఫుల్ మైండ్ కోసం యోగాని మనం అందరం ప్రమోట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన రాబోయే వైజాగ్లో వచ్చే కార్యక్రమంలో దాన్ని మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు వీళ్ళందరూ వస్తా ఉన్నారు. దా ఆ సందర్భంలో ప్రతి ఒక్కరికి మనము యోగా గురించి పాజిటివ్ ఆస్పెక్ట్స్ అన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని, దాంట్లో ఇది ఒక ప్రోగ్రామ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అండి. ఈరోజు ఈ యోగా మాస్ ర్యాలీ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి, అట్లాగే టూరిజం బోర్డు చైర్పర్సన్ నూకసాని బాలాజీ గారికి, అట్లాగే అందరి హెచ్ఓడిస్కి అందరికీ పేరు పేరు నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు మనం యోగా మాసోత్సవాలు అనేవి జరుపుకుంటున్నాం. సో మరి జూన్ ఇరవై ఒకటో తేదీన మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేయాలనే లక్ష్యంతో మనం వివిధ రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామ సచివాలయంలోనూ, మండల కేంద్రంలోనూ, అదేవిధంగా డివిజనల్ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలోనూ ఈ మాస్ ర్యాలీస్ అనేవి యోగా మీద అవగాహన కోసం మనము చేస్తున్నాం. అట్లాగే మరి ఇప్పుడు వరకు ఐకానిక్ ప్లేసెస్లో మనం యోగా కార్యక్రమాలు కూడా నిర్వహించాము. కళ నెరవేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ మరి ప్రభుత్వం వారు చేస్తున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలన్నింటిలోనే భాగస్వామయ్యి యోగాని మీ జీవితంలో అంతర్భాగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేసిన ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, హెచ్ఓడీలందరికీ పేరు పేరున నమస్కారాలండి. Thank you very much.
మనము జరిపించాలి. అదేవిధంగా మనకు జూన్ ట్వంటీ నాటికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళల ద్వారా దాదాపు ఒక ఫైవ్ థౌసండ్ మెంబర్స్తో ఒక యోగా కార్యక్రమం అన్నది కూడా జరపబోతున్నాము. దాంట్లో కూడా అందరూ ఎక్కువ మంది సంఖ్యలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఒక్కరూ పయనించాలి. ఇది మన మన గ్రౌండ్ వరకు పోతుంది. Okay sir, okay okay right బయలుదేరండి, బయలుదేరండి. అందరూ యోగాని విజయవంతం చేయాలంటే ముందు మనకి పొల్యూషన్ అనేది ఉండకూడదు. ఈరోజు మన ప్రకాశం జిల్లా మన ప్రీతమ కలెక్టర్ గారు కానీ, మన స్థానిక శాసనసభ్యులు జనార్దనరావు గారు కానీ ఈరోజు పరిశ ఎమ్మెల్యే గారు తీసుకున్న చొరవ అభినందనీయం. ఎందుకంటే ప్రతి ఆరోగ్యం బాగుండాలి, ప్రతి కుటుంబం బాగుండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఈ యోగా కార్యక్రమం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుంటుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేదు, ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్లాల్సిన అవసరం లేదు. యోగాతో సాధ్యం, యోగాతో సాధ్యం. ప్రతి ఒక్కరూ పాటించాలి. ప్రతి ఒక్కరు మినీ స్టేడియం వరకు ఈ ర్యాలీ బయలుదేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యోగాలో డిసిప్లైన్ గా ర్యాలీగా బయలుదేరాలి. చాలా దూరంగా ఉంది ర్యాలీ. ప్రతి ఒక్కరూ స్లోగన్ చేయండి. ప్రతి ఒక్కరూ యోగా విన్యాసాల గురించి చర్చించుకుంటున్నాం. యోగా వలన మన జీవితాలు బాగుపడతాయి, మన ఆరోగ్యం బాగుపడుతుంది, మైండ్ పీస్ఫుల్ గా ఉంటుంది. యోగా అనేది ప్రకృతి మనకిచ్చిన వరం. వాకింగ్ కంటే ఈ గ్రౌండ్ లో వాకింగ్ కంటే యోగా. హలో, ఇక్కడ నుండి ప్రకాశపురం నుండి ర్యాలీ చేయడం వల్ల ఋషులు మునులు ఎంతో మంది ఆ ఆరోగ్యాన వాళ్ళు ఎంతో కాలం జీవించారు. ఈరోజు మనకున్న స్ట్రెస్ పొల్యూషన్ వల్ల, మనం చేస్తున్న తినుబండారాల వల్ల అనారోగ్యాలు చెడిపోతున్నాయి. అవన్నీ బాగుండాలంటే మనకి పొల్యూషన్ లేని రోడ్లు కావాలి, పొల్యూషన్ లేని సమాజం ఏర్పడాలి, పొల్యూషన్ లేని వాతావరణం మనకు కావాలి. ఇవన్నీ కావాలంటే ఎక్కువ చెట్లు నాటాలి. అలాగే యోగా, యోగా అనేది ప్రతి ఒక్కరూ చేసిన యెడల వారి మైండ్ పీస్ఫుల్గా ఉండి వారి కుటుంబాలను పరిరక్షించుకొని వారు డెవలప్మెంట్ అవడానికి ఎంతో కాలం ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబాలను పరిరక్షించుకోవాలంటే యోగా ఒక్కటే పునాది. ఈరోజు మన
కూడా రెడీ చేయటం, ఈ నెల రోజుల నుంచి అదే పనిలో డైలీ మార్నింగ్ పూట ఈ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ఎక్కువ మందిని మోటివేట్ చేసే పద్ధతిలో మన డిఎంహెచ్ఓ గారు ఉండటం చాలా సంతోషం. వాళ్ళకి మా అందరి తరపున అభినందిస్తూ తప్పకుండా కూడా ప్రతి ఒక్కరికి యోగా అనేది అవసరం అనేది ఈరోజు తెలియపరచడానికి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం రోజుకు ఒక పద్ధతిలో మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక వాకింగ్ లాగా ఈ కార్యక్రమం చేశాం. నిన్న బీచ్ దగ్గర మళ్ళీ అక్కడ యోగా క్లాసు, యోగా కార్యక్రమం చేయడం జరిగింది. రేపు ఒక పక్కన ఇంకోటి చేసే విధంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఎంత ఇబ్బందులు ఉంటాయనేది తెలుసు, అయినా కూడా అందరూ కూడా సహకరిస్తా ఏదైతే మన ముఖ్యమంత్రి గారి ఆశయం కోసం మీరు ఏ విధంగా అయితే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి డిస్కస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.